భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO బుధవారం ఓ సరికొత్త మైలురాయిని చేరుకుంది. రెండవ తరం నావిగేషన్ శాటిలైట్లను విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టింది. ఇస్రోకు ఇది 100వ ప్రయోగం. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి ఈ తెల్లవారుజామున 6:23 నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోనికి దూసుకెళ్లిన geosynchronous satellite launch vehicle F-15 తాను మోసుకెళ్లిన NVS-02 ఉపగ్రహాన్ని సరిగ్గా 19 నిమిషాల తర్వాత 322.93 కిలోమీటర్ల దూరంలోని కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా ISRO చైర్మన్ వి నారాయణ్ మాట్లాడుతూ ISRO ఇప్పటి వరకు 100 ప్రయోగాల్లో 6 జనరేషన్లకు చెందిన 548 శాటిలైట్లను ప్రయోగించినట్లు తెలిపారు. వీటి మొత్తం బరువు 120 టన్నులని పేర్కొన్నారు. వీటిలో 433 విదేశీ ఉపగ్రహాలు ఉన్నట్లు వివరించారు. ISRO ప్రయోగించిన ఉపగ్రహాల్లో 3 చంద్రయాన్ మిలియన్లు, Mars orbit mission, Aditya L1, ఒకే ప్రయోగంలో 104 శాటిలైట్లు, నావిగేషన్, భూ పర్యవేక్షణ ఉపగ్రహాలు ఉన్నట్లు తెలిపారు. తాజాగా కక్షలో ప్రవేశపెట్టిన SVS-02 ఉపగ్రహం ISRO శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. దీని బరువు 2250 కిలోలు. ISRO చీఫ్ బాధ్యతలు చేపట్టిన వి నారాయణ్కు ఇది మొదటి ప్రయోగం. వ్యవసాయంలో సాంకేతికత, విమానాల నిర్వహణ, మొబైల్ పరికరాల్లో లొకేషన్ తదితర సేవలను ఈ ఉపగ్రహం అందిస్తుంది.